సనాతన ధర్మ యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా వసంత పంచమి శుభాకాంక్షలు. నమస్కారం భక్తులారా. ఈరోజు మాఘమాస శుక్ల పంచమి. పురాణాలలో పేర్కొన్న వసంత పంచమి యొక్క వాస్తవ కథను మనం తెలుసుకుందాం. అదేమిటి వాస్తవ కథ అంటే, ఉదయం నుంచి చాలా రకాలైనటువంటి కథల్ని వింటూ వాటిలో చెబుతూ ఉండేటువంటి విషయాలలో కొన్ని కొన్ని వాస్తవాలు, కొన్ని అవాస్తవాలు, కొన్ని కల్పితాలు ఉండడం అనేటువంటిది గ్రహించడం వల్ల బ్రహ్మ వైవర్త పురాణం, పద్మ పురాణం ప్రకారం దానిని ఆధారంగా చేసుకుని ఈరోజు మీ ముందుకి వాస్తవ కథను, వసంత పంచమి ఎందుకు చేసుకుంటున్నాం, దానికి కలిగినటువంటి పురాణ కథ ఏమిటి అనేటువంటి విషయాన్ని మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నా. ఈ కథ వినే ముందు ఇంకా ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేయనట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. సరైనటువంటి వాస్తవతతో కూడుకున్నటువంటి విషయాలని చక్కగా ఈ ఛానల్ ద్వారా తెలుసుకోండి. ఇక కథలోకి వెళ్ళిపోదాం. బ్రహ్మవైవర్త పురాణం, పద్మపురాణం ఆధారంగా సృష్టి ఆరంభంలో బ్రహ్మదేవుడు ఈ విశ్వాన్ని సృష్టించినప్పటికీ కూడా లోకం జడంగా, నిశ్శబ్దంగా ఉండేది. మనుషులకు వాక్కు లేదు, విద్య లేదు, వివేకం కూడా లేదు. అప్పుడు బ్రహ్మదేవుడు ఈ లోపాన్ని గ్రహించి తన మనసులో ఇలా అనుకున్నాడు, జ్ఞానం లేకుండా సృష్టి సంపూర్ణం కాదు కదా అని. అప్పుడు ఆయన తన నాలుక నుండి ఒక దివ్య తేజస్సును సృష్టించాడు. ఆ తేజస్సే వాగ్దేవి సరస్వతీదేవి. ఆమె శుద్ధ శ్వేత వస్త్రధారిణి, వీణాపాణి, వేదాల స్వరూపిణి. సరస్వతీదేవి వీణను మోగించగానే శబ్దం, వాక్కు, భాష ఈ లోకంలో వ్యాపించాయి. మనుషులకు అక్షరాలు, విద్య, శాస్త్రజ్ఞానం ప్రకటమయ్యాయి. ఈ దివ్య అవతరణ రోజు జరిగినటువంటి సందర్భాన్ని మాఘమాస శుక్ల పంచమి అంటారు. అందుకే పురాణాలు ఈ రోజును సరస్వతి అవతరణ దినంగా వర్ణిస్తూ ఉన్నాయి. వసంత పంచమి ఎందుకు అంటే ఈ కాలంలోనే ప్రకృతిలో వసంత ఋతువు ప్రారంభమవుతుంది. చెట్లు పూస్తాయి, పంటలు పసుపు వర్ణంలో మెరుస్తాయి. పురాణాల ప్రకారం వసంత ఋతువు అనేది జ్ఞానం, ఆనందం, సృజనాత్మకతకు ప్రతీక. అందుకే ఈ రోజున సరస్వతీదేవిని ఆరాధించడం అత్యంత శుభప్రదం. మన సాంప్రదాయాల ప్రకారం, పురాణాల ప్రకారం ఈ రోజున అక్షరాభ్యాసం, పుస్తక పూజ, విద్యారంభం చేయడం జ్ఞాన సిద్ధికి కారణమవుతుంది అని చెబుతారు. బ్రహ్మ వైవర్త పురాణం ప్రకారం సరస్వతీదేవి అనుగ్రహం వాక్కు శుద్ధి, బుద్ధి వికాసం, విద్యాభివృద్ధి అనేటువంటిది ఇవ్వగలదు ఆమె అనుగ్రహం. అందుకే వసంత పంచమి కేవలం పండుగ కాదు, జ్ఞానోత్సవం. సరస్వతీమాత కృప మనందరిపై ఉండాలని కోరుకుంటూ ఈ వాస్తవ కథను ముగిస్తున్నాను. ఈ కథ పూర్తిగా విన్నటువంటి అందరూ కూడా మీ కామెంట్స్లో ఓం సరస్వతీదేవి నమః లేదా ఓం నమో సరస్వతి అని కామెంట్ చేయండి. జై మా సరస్వతీదేవి, జై మా.